Shiva నాకు సార్ చాలా స్వీట్ అండ్ స్ట్రేంజ్ మెమరీస్ ఉన్నాయి. శివ షూటింగ్ యాక్చువల్లీ మా ఇంటి దగ్గర పద్మనాభ నగర్ దగ్గర కీసే స్కూల్లో జరిగింది. సంజీవ్ రెడ్డి నగర్ మా ఫ్రెండ్స్ ఇంటి పక్కన. నాగార్జున వచ్చాడంటే సరే పెద్ద పెద్ద సినిమా అనుకున్నాను, కానీ we never knew who Ram Gopal Varma అని. నేను క్రాస్ రోడ్స్లో చూశాను. చూసిన తర్వాత ఆబ్వియస్లీ అందరిలోనే ఇక అంటే shock, awe, whatever అయితే. And then again Nagarjuna తర్వాత he redefined himself and he redefined redefined hero's role also. లేదంటే ఇలా అన్ని blockbuster, hundred days, one year ఆడింది, అన్ని చెత్త కాగితాల్లాగా పెట్టేసి పైన శివ అని ఒకటి ఉంటుంది అన్నమాట. అంటే I think it's never before film and I think Shiva before Shiva before after Shiva అనుకోవాలి తెలుగు సినిమా. ఎన్నిసార్లు వచ్చినా ఎలా వచ్చినా కానీ I think true classic masterpiece. Eagerly looking forward for the re release.